జై మార్కండేయ.
24 ఏప్రిల్ 2024 బుధవారం. శ్రీ క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణం, వసంత ఋతువు, చైత్రమాసం, కృష్ణపక్షం. సూర్యోదయం ఉదయం 5 గంటల 42 నిమిషములకు, సూర్యాస్తమయం సాయంత్రం 6 గంటల 13 నిమిషములకు. తిథి పాడ్యమి తెల్లవారుజామున 5 గంటల 33 నిమిషముల వరకు. తదుపరి విదియ. నక్షత్రం స్వాతి 11 గంటల 47 నిమిషముల వరకు. తదుపరి విశాఖ. కరణం బాలవ సాయంత్రం 4 గంటల 56 నిమిషముల వరకు. కౌలవ తెల్లవారుజామున 5 గంటల 33 నిమిషముల వరకు. యోగం సిద్ధి తెల్లవారుజామున 4 గంటల 23 నిమిషముల వరకు. వర్జ్యం తెల్లవారుజామున 5 గంటల 47 నిమిషాల నుంచి మొదలవుతుంది. యమగండం ఉదయం 7 గంటల 30 నిమిషాల నుంచి 9 గంటల వరకు. రాహుకాలం మధ్యాహ్నం 12 గంటల నుంచి 1 గంట 30 నిమిషముల వరకు. దుర్ముహూర్తం ఉదయం 11 గంటల 36 నిమిషముల నుంచి 12 గంటల 24 నిమిషముల వరకు. శుభగడియలు సాయంత్రం 4 గంటల నుంచి 5 గంటల వరకు. అభిజిత్ ముహూర్తం ఈరోజు లేదు.
మార్కాండేయం భృగునప్తారం విధాతా పౌత్రమకల్మషం మృకండాత్మజం వందే వేదశిర తధమ్మి. భృగువంశమునకు చెందినవాడు, విధాతకు మనువడు, మృకండునకు పుత్రుడు, వేదశిరునకు అనగా భావనారుషి తండ్రి అయినటువంటి మార్కండేయుడు ఋషులలో నిధి వంటివాడు.
మనీషా హ్యాండ్లూమ్స్ పోచంపల్లి కాటన్ ఇక్కత్ చీరలు హోల్సేల్ మరియు రిటైల్గా అమ్మబడును. Phone number 7670958296.